అందరూ కలిసి ఈ రోజు మాకు ఏ పిల్ల కూడా పెట్టలేదు నాకు పింఛని తప్ప నాకు ఏది రాలేదు ఐదు లక్షలు ఇస్తాం రెండు లక్షలు ఇస్తాం అవి తిరిగి అవి కంట ఇవి కంట అని చెప్పి ఐదారు వేలు ఖర్చు పెట్టుకుని తీసుకొచ్చినాక ఏ పనికి రామ్మాలు పదేస్తున్నారు ఈ రోజు వాళ్ళ కింద పోలేదని వాళ్ళతో పనుకోలేదని పో పది గంటల వరకు నైట్ పది గంటల వరకు ఎస్ రాలేదు ఇంకొక రాలేదు ఇంకొకటి రాలేదని నన్ను టేస్ట్ చూసి తిప్పుకున్నారు రాజు చేసినా కూడా మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ పద్దెనిమిది రాపోండి రేపు రాపోండి అని నన్ను సాణించులు పెట్టినారు పండుగ పుట్లు కొట్టినారు మా వాళ్ళని తాట్ పంపించి మా పెద్ద వెళ్తా నన్ను కొట్టించినారు సాను అరిసార్లు పెట్టినారు నన్ను ఒక రోజు కాదు అసలు అత్త గారు అత్తలతో కూడా కొట్టిస్తున్నారు నన్ను ఇప్పుడు అన్నా శ్రీకాండీ ఇప్పుడైనా చేయబడిందని సార్ కాపాడు మనమే నాకు చేయబట్టమ్మ నాకు ఏదన్నా లేదో చెయ్యమ్మ నాకు నాకు లేరు తండ్రి లేడు మొగ్గు లేడు ఎవరు లేరు నేను ఒకటి మొగ్ మా అమ్మాయిని నాకు ఇద్దరు కొడుకులున్నారు మూడేండ్లు పొద్దున్ను పోయి ఎవరు నాకు చేయబట్టలేవు అందరూ చుట్టే వాళ్ళే అందరూ ఒక పదవ పదా చూస్తారు ఈ పొద్దున కానీ నా మోట రోజు కూడా వచ్చినది లేదు ఏమని పరిస్థితి ఏమి అని అడిగినది లేదు అవి ఇస్తాము ఆ పనులు ఇస్తాము ఈ పనులు ఇస్తామని తమడించుకోండి మాకు ఏమి చేయలేదు నాకు ఏ అవకాశం ఇచ్చినందుకు పెద్ద అందరికీ నమస్కారం